హిమాచల్ ప్రదేశ్లో congress గవర్నమెంట్ ఉన్నది. congress సర్కార్ పతనం అంచునున్నది హిమాచల్ ప్రదేశ్లో. అంటే congress గవర్నమెంట్ కూలిపోబోతాంది. congress గవర్నమెంట్ను బీజేపీ కూలగొట్టబోతాంది. మొత్తానికైతే హిమాచల్ రాజకీయాలు congress పార్టీని కుదిపేస్తున్నాయి. రాజ్యసభ ఎన్నికలు జరిగినాయి ట్యూస్డే రోజు హిమాచల్ ప్రదేశ్లో. బీజేపీ అభ్యర్థిగా హర్ష్ మహాజన్ ఉన్నాడు, congress అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి ఉన్నాడు. ఇద్దరి మధ్యలో పోటీ జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నది congress గవర్నమెంటు. మామూలుగా ఈజీగా congress అభ్యర్థి గెలుపొందాలి, అట్లా జరగలేదు. congress నుంచి క్రాస్ ఓటింగ్ జరిగింది బీజేపీ అభ్యర్థికి. అంటే congress అభ్యర్థులు, congress ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండ్లు బీజేపీకి అని అర్థం. బీజేపీ congress అభ్యర్థులను కొన్నది అని అర్థం. అంటే మళ్ళా సేమ్ మహారాష్ట్రలో ఇతర రాష్ట్రాలలో జరిగినట్టుగా గతంలో కర్ణాటకలో కూడా జరిగింది. సేమ్ మళ్ళీ హిమాచల్ ప్రదేశ్లలో కూడా బేరసారాలు మొదలైనాయి, కొనుడు అమ్ముడు కూడా మొదలైనాయి. క్రాస్ ఓటింగ్ ఉత్త పుణ్యానికేం జరగది, వాళ్ళకేం తెలివి లేక క్రాస్ ఓటింగ్ వేయరు కదా రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు క్రాస్ ఓటింగ్ చేసిండ్లు అంటే అమ్ముడు పోయిండ్లు అని అర్థం, ప్యాకేజీ ముట్టింది అని అర్థం. ఇగో దీన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ congress గవర్నమెంట్ మీద బీజేపీ అవిశ్వాస తీర్మానం కూడా పెట్టబోతాంది. అయితే దీనికి డీటెయిల్గా పోతే ట్యూస్డే రోజు రాజ్యసభ ఎలక్షన్స్ జరిగినాయి హిమాచల్ ప్రదేశ్లో. బీజేపీ అభ్యర్థి వచ్చి హర్ష్ మహాజన్, congress అభ్యర్థి వచ్చి అభిషేక్ మను సింఘ్వి. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ గెలిచిన ఎమ్మెల్యే సీట్లు 25, మొత్తం వచ్చి ఎమ్మెల్యేల సంఖ్య 68 ఉన్నది హిమాచల్ ప్రదేశ్లో. 6 congress అభ్యర్థులు క్రాస్ ఓటింగ్ చేసిండ్రు, 3 ఇండిపెండెంట్లు క్రాస్ ఓటింగ్ చేసిండ్రు. ఈ ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా congress గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తాను. 25 సీట్లున్న బీజేపీ క్రాస్ ఓటింగ్ వల్ల 34కు చేరింది. 34కు చేరే వరకు congress పార్టీ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వికి 34 ఓట్లు వచ్చినాయి, congress అభ్యర్థికి 34 ఓట్లు వచ్చినాయి. ఈక్వల్గా వచ్చే వరకు టాస్ వేసిండ్రు, అంటే చిట్టీల మీద పేర్లు రాసి తీసిండు, చిట్టి తీసిండు, అందులో బీజేపీ అభ్యర్థి గెలిచిండు. వెంటనే బీజేపీ ప్రతిపక్ష నేత బీజేపీ పక్షాన్ని మొత్తం అంటే ఎమ్మెల్యే అంటే బీజేపీ ఎమ్మెల్యేలను అందరినీ కూడా పట్టుకొని గవర్నర్ను కలిసిండు. గవర్నర్ను కలిసి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద డిస్కషన్ చేసిండు. ఇంక బయటకు వచ్చి ఆయన ఏంది, congress పార్టీ బలహీనపడ్డది, congress పార్టీ, congress గవర్నమెంట్ కూలిపోబోతున్నది, సీఎం రాజీనామా చేయాలి అని డిక్లేర్ చేసిండు. congress పార్టీ బలహీనపడ్డది అంటే ఎట్లా బలహీనపడ్డది? మీరు కొంటేనే కదా బలహీనపడ్డది. మీరు డబ్బులు పెట్టి, పైసలు పెట్టి, ప్యాకేజీలు పెట్టి కొంటేనే congress పార్టీ బలహీనపడ్డది. మిగతా రాష్ట్రాల అన్నిట్లలో ఎట్లయితే చేస్తాను, ఎమ్మెల్యేలను అమ్ముడు కొనుడు ఎట్లయితే చేస్తానో సేమ్ హిమాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టబోతుంది. ఇగో ఇది congress పార్టీలో ఒక పెద్ద హల్చల్, ఒక భూకంపాన్ని సృష్టించింది. ఎందుకు అంటే గవర్నమెంట్ పడిపోతుంది. ఉన్నదే 3 రాష్ట్రాలలో ఉన్నది congress పార్టీ. కర్ణాటక, రీసెంట్గా మన తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్, 2 రాష్ట్రాలలో ఓడిపోయింది, ఉన్న అధికారాన్ని కోల్పోయింది. రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో ఉన్న ఈ 3 రాష్ట్రాలలో మిగిలి ఉన్నది congress పార్టీ. అందుకు congress పార్టీ చాలా చాలా పర్షాన్ స్థితిలో ఉన్నది. డీకే శివకుమార్ను, హూడాను ఇద్దరిని కూడా పరిశీలకులుగా పంపించిండ్రు. డీకే శివకుమార్ ఏంది అంటే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ట్రబుల్ షూటర్, ప్రాబ్లంను సాల్వ్ చేస్తాడు congress పార్టీలో ఏ రాష్ట్రంలో జరిగినా కూడా. అందుకని డీకే శివకుమార్ను హిమాచల్ ప్రదేశ్కి పంపింది congress పార్టీ. అయితే బీజేపీ పార్టీకి అన్ని హంగులు ఉన్నాయి, సర్వ హంగులు ఉన్నాయి, అన్ని రకాల అధికారాలు, అన్ని వ్యవస్థలు చేతులున్నాయి, ఆర్థిక వనరులు చెప్పే అవసరం లేదు ఇక. కాబట్టి ఈ యాక్షన్స్ అన్నీ చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే క్షేత్రస్థాయిలో ప్రజలల్లో బీజేపీ పట్టుకోల్పోతుంది. Day by day anti incumbency పెరుగుతుంది బీజేపీకి, దేశవ్యాప్తంగా పేర్కొంటూ వస్తుంది. ఎట్లా ఇంటర్నల్ సర్వేస్ వాళ్ళు చేయించుకుంటారు, వారానికి ఒక ఇంటర్నల్ సర్వే వస్తుంది. ఎలక్షన్లు దగ్గరికి వస్తాయంటే 3 డేస్కి ఒక ఇంటర్నల్ సర్వే వస్తుంది. ఆ సర్వేలల్లో కూడా బీజేపీకి మెజారిటీ వస్తలేదు. కాబట్టి ఈ తోడుపోడు ఏంది, పార్టీలను చీల్చుడు, ఎమ్మెల్యేలను కొనుడు, ఎమ్మెల్యేలను అమ్ముడు, ఇగో ఈ రకమైన రాజకీయాలు చేస్తాను తప్పని పరిస్థితి బీజేపీకి, డెస్పరేషన్. దీన్ని బట్టి చూస్తే ఏంటి అంటే బీజేపీ ఒక డెస్పరేషన్లో పడిపోయింది. అంటే ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నదనుకోండి, ఆడ congress గవర్నమెంట్ని కూలగొడుతుంది, ఆడ బీజేపీ సర్కారు ఏర్పడ్డది అనుకోండి. ప్రజలలో ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి అంటే బీజేపీ చాలా బలంగా ఉన్నది దేశవ్యాప్తంగా, మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో కూడా బీజేపీ గెలవబోతోంది, 370 సీట్లు, 400 సీట్లు, 500 సీట్లతోటి బీజేపీ గెలవబోతోంది అని ఒక పర్సెప్షన్ని క్రియేట్ చేయడానికి.
పర్సెప్షన్ క్రియేట్ చేయడానికని కేవలం అదే ఈ పర్సెప్షన్ క్రియేట్ చేసి ఎలక్షన్లలో గెలవాలి అనుకుంటాను. ఎందుకంటే ఎలక్షన్లలో ప్రజలతోటి ఓటు వేయించుకొని గెలిచే పరిస్థితులలో బీజేపీ లేదు, ఇది వాస్తవం. కంట్రీ వైడ్గా కూడా బీజేపీకి వ్యతిరేకత ఉన్నది, యాంటీ ఇంకంబెన్సీ ఉన్నది, చెప్పలేనంత యాంటీ ఇంకంబెన్సీ. అయితే అధికారంలో ఉన్న బీజేపీ ఎట్లయితే సర్వేలు చేయిస్తుందో, అధికారంలో లేని పార్టీలు కూడా సర్వేలు చేయిస్తాయి, వాళ్ళు కూడా సర్వేలు పర్ఫెక్ట్ సర్వేలు చేయిస్తాయి. బీజేపీ 200 సీట్లు దాటది అన్నది ఒక నేషనల్ వైడ్గా అనలిస్టులు చెప్పే మాట. మంచి మంచి అనలిస్టులు 200 సీట్లు దాటే పరిస్థితి లేదు అన్నది అనలిస్టులది. పరిస్థితులను మనం అబ్జర్వ్ చేసిన, కీన్గా అబ్జర్వ్ చేస్తాను నేను 3-4 మంత్స్ నుంచి, very very keen. Government form చేసే పరిస్థితులలో బీజేపీ లేదని అనిపిస్తాను ఎట్లా చూసినా కూడా. ఇగో ఈ డెస్పరేషన్ తోటి గవర్నమెంట్లను కూలగొడుతుంది. ఇప్పుడు బీహార్లో కూడా రాబోతుంది, దాని గురించి ఒక వేరే వీడియోనే పెట్టాలి. బీహార్లో ఉన్న ప్రస్తుత రాజకీయాలు దేశంలో ఎక్కడ కూడా లేవు, విచిత్రమైన రాజకీయాలు ఉన్నాయి. మిత్రుత్వం కలుపుతాన్లు, ఒకరి కడుపులో ఒకరు కత్తితోటి పొడుచుకుంటాను. నితీష్ కుమార్ ఇటు బీజేపీ పార్టీ 1 మంత్ కిందనే కదా పార్టీ మార్చిండు నితీష్ కుమార్, పల్టీ కొట్టిండు, ఆర్జేడీని కిక్ చేసిండు, కిక్ చేసి వచ్చి మళ్ళీ బీజేపీ తోటి కలిసిండా. ఇప్పుడు ఇద్దరి మధ్యలో బద్ద వైరుధ్యం నడుస్తుంది లోపల. బీజేపీ నితీష్ కుమార్ పార్టీని చీల్చే ప్రయత్నంలో ఉన్నది, నితీష్ కుమార్ బీజేపీ పార్టీని చీల్చే ప్రయత్నంలో నితీష్ కుమార్ ఉన్నాడు. బీహార్ రాజకీయాలంత విచిత్రమైన పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇంకా దాని గురించి సపరేట్ వీడియోనే చేయాలి. ఇది ఏంటంటే బీజేపీ చేసే రాజకీయాలు, బీజేపీ నాయకులు చేసే రాజకీయాలు ఏంది అంటే క్షేత్రస్థాయిలో వ్యతిరేకత బాగున్నది ప్రజలల్లా. నిరుద్యోగ సమస్య మీద మాత్రం దేశంలో ఉన్న నిరుద్యోగులు యువత మాత్రం భగ్గుమని మండిపోతుంది, బద్ధ వ్యతిరేకంగా ఉన్నారు కంట్రీ వైడ్గా. ఈవెన్ ఉత్తరప్రదేశ్లో తీసుకోండి, పూర్తి వ్యతిరేకతతోటి ఉన్నారు. దానికి జవాబు చెప్పగలుగుతుందా? నిరుద్యోగ సమస్యకు జవాబులు చెప్పి వేయించుకునే, ఓట్లు వేయించుకునే స్థాయిలో బీజేపీ ఉన్నదా? నిరుద్యోగులతోటి ఓట్లు వేయించుకునే స్థాయిలో బీజేపీ ఉన్నదా? ఆ సమస్యకు పరిష్కారం చూపించాలి కదా, సాల్వేషన్ చూపించాలి ఆ సమస్యకు. చూపిస్తుందా బీజేపీ? ఆ చూపించే దమ్ము బీజేపీకి లేదు ఇప్పుడు, బీజేపీ నాయకులకు లేదు. అధిక ధరలు, రెండో పెద్ద సమస్యల దేశంలో ఏ మూలకు పోయాడు కానీ ప్రజలను క్షేత్రస్థాయిలో, ఇది వాస్తవం చెప్తాను, క్షేత్రస్థాయిలో ఏ మూలకు పోయి ప్రజలను అడగని నిరుద్యోగ సమస్య, అధిక ధరలు ప్రధాన సమస్యలు దేశం మొత్తంలో. ఇప్పుడు అధిక ధరలను తగ్గించి ఎలక్షన్ల స్టంట్, ఎలక్షన్ స్టంట్ వరకు, ఎలక్షన్లు అయిపోయే వరకు 2 నెలలు తగ్గిస్తారు. అట్లా కాక ధరలను కంట్రోల్లో పెట్టి ప్రజలకు సహాయపడి పూర్ పీపుల్కు, లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్కు సహాయపడే దాంట్లో బీజేపీ ఉన్నదా? ధరలు తగ్గించే దాంట్లో ఉన్నదా బీజేపీ? అది సాధ్యమవుతుందా బీజేపీ వల్ల? ఇప్పుడు అసంభవం. బీజేపీ చెయ్యలేదు, ధరలను తగ్గియలేదు. కాబట్టి ఆల్టర్నేట్ అన్నట్టు ఇగో ఇట్లా ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాలను కూలగొట్టి ఎలక్షన్లలో గెలవాలి అనుకుంటాను. రెండో పద్ధతి అంత క్రూడ్ మెథడ్స్ ఇవన్నీ. ఈ పద్ధతులల్లో ఎలక్షన్లలో గెలవాలి అనుకుంటుంది. కానీ ప్రజా సమస్యలను సాల్వ్ చేసి పేద ప్రజలకు సహాయపడి నిరుద్యోగ సమస్యను రూపుమాపి అధిక ధరలను తగ్గించి ఎలక్షన్లలో గెలవాలి అని కలలో కూడా ఊహిస్తలేదు బీజేపీ. అది బీజేపీ వల్ల సాధ్యం కాదు. బీజేపీ చేతులు దాటిపోయింది, అది వాళ్ళ చేతిలో కూడా లేదు. కాబట్టి ఈ డొంక తిరుగుడు మొత్తం గవర్నమెంట్లను కూలగొట్టి రాజకీయ నాయకులను ఇక్కడి నుంచి ఈ పార్టీ వాళ్ళు కొంటాను, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ వాళ్ళు కొంటాను, మొత్తం రాజకీయం దీని మీదనే డిపెండ్ అయి ఉన్నది. బీజేపీ చేసే ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్లకు చేసే రాజకీయం మొత్తము ఎదుటి పార్టీ నాయకులను కొని, ఎదుటి పార్టీ నాయకులను ఈడీ సిబిఐ దాడులు చేయించి భయపెట్టి తమ వైపు తిప్పుకొని ఎలక్షన్లల్లో గెలవాలనే ఒకటే ఒక్క ప్రయత్నంతో 3 నెలల నుంచి వర్క్ చేస్తుంది. ఇదే పని, వేరే పనే లేదు అసలు. ఈడీ సిబిఐ కేసులు, ఇన్కమ్ ట్యాక్స్ కేసులతోటి మొత్తం అందరినీ లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇండియా గఠబంధన్ కూటమిలో ఉన్న ప్రతిపక్ష పార్టీల నాయకుల అందరి మీద రేడ్లు చేయించింది ఆల్రెడీ. లొంగినోళ్ళు లొంగిళ్ళు, లొంగనోళ్ళు జైలుకు పోయింది. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ లొంగలే, జైలుకు పోయిండు. ఇగో ఇది జరిగేది రాజకీయాలు ప్రస్తుతానికి. బీజేపీ ఈ రకంగా ఎలక్షన్లల్లో గెలవాలి అనుకుంటాను. ఎంతైతే పార్టీలను చీల్స్తాన్లో, ఎంతైతే ఎమ్మెల్యేలు అనుకుంటాన్లో అంత ప్రజలల్లో వ్యతిరేకత పెరుగుతాను.